Srimannarayana Narayana Hari Hari.
శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఈరోజు వైశాఖ పూర్ణిమ. దీనికి మహావైశాఖి అని పేరు కూడా వ్యవహారంలో కనబడుతున్నది. ఇది ఒక సంపూర్ణమైనటువంటి వ్రతం. ఇది ఈ రోజున ఆధ్యాత్మిక సాధనలు ఏవి చేసినప్పటికీ కూడా అధిక ఫలితాన్ని ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. మొత్తం సంవత్సరంలో మనకి ప్రధానమైనటువంటి కాలములు రెండు ఋతువులను చెప్పారు, వసంత ఋతువు, శరదృతువు అని. శరదృతువు ఆశ్వీజ కార్తీకాల్లో వస్తున్నది. అదేవిధంగా వసంత ఋతువు చైత్రమాస వైశాఖ మాసాల్లో వస్తున్నది. ఈ రెండిటికి కూడా ఒక విధంగా సంవత్సరారంభములుగా చెప్తారు. అలాగా ఈ రెండు ఋతువుల్లోనూ కూడా భగవదారాధనలకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. ఈ రెండు ఋతువుల్లో శరన్నవరాత్రులు, వసంత నవరాత్రులు కూడా చేయడం జరుగుతున్నది. అలాగా సమప్రాధాన్యం రెండిటికి సంవత్సర కాలంలో మనకు కనబడుతున్నది. వాతావరణంలో కూడా రెండిట్లోనే ఒక విధమైనటువంటి సమలక్షణం కనబడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణం చేతనే ఈ రెండు ఋతువుల్లో వచ్చినటువంటి పూర్ణిమలకి అత్యంత ప్రాధాన్యమున్నది. ఈ రెండు ఋతువుల్లో మొత్తం మనకి 4 పూర్ణిమలు వస్తాయి. చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ అని. ఈ 4 పూర్ణిమలు కూడా ప్రత్యేకమైన ఆరాధనలు చేసి సంపూర్ణమైనటువంటి యజ్ఞఫలాల్ని పొందవచ్చు అని శాస్త్రంలో చెప్తున్న అంశం. అందుకే ఆశ్వయుజ పూర్ణిమకి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత అనే నామంలోనే ముఖ్యరాక అని పేరు చెప్పారు. అప్పుడు అమ్మవారి ఆరాధనలు అత్యంత విశిష్టమైన ఫలితాలను ఇస్తాయని చెప్తారు. అదేవిధంగా కార్తీక పూర్ణిమ అటు కృష్ణ పూజకి, ఇటు అమ్మవారి ఆరాధనకి, శివారాధనకి కూడా అత్యంత ప్రాధాన్యం కలిగింది. ఇది కాకుండా మళ్ళీ ఆషాఢ పూర్ణిమ ఒకటి సంవత్సరంలో మధ్యకాలంలో దానికి ప్రాధాన్యం ఇచ్చారు. దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చేటువంటి పూర్ణిమ. ఇవి ప్రధానమైన పూర్ణిమ వ్రతాలుగా మనకు శాస్త్రం చెప్తున్న అంశం. ఇది కాకుండా మళ్ళీ మనకి మాఘమాసంలో యజ్ఞ సంబంధమైన పూర్ణిమ. ఇలాగ మొత్తం 6 పూర్ణిమలు సంవత్సర కాలంలో ప్రధానమని చెప్పారు. అందులో అత్యంత ప్రధానమైన వైశాఖ పూర్ణిమలు మనం ఉన్నాం ఇప్పుడు. ఈ వైశాఖ పూర్ణిమ నాడు ప్రధానంగా చేయవలసిన వ్రతములు ఏమిటి అంటే, కార్తీకం దీపానికి ప్రాధాన్యం ఇచ్చినట్లే, మాఘం స్నానానికి ప్రాధాన్యం ఇచ్చినట్లే వైశాఖం దానానికి ప్రాధాన్యం ఇస్తున్నది. వైశాఖంలో ఏ కొద్దిపాటి దానం చేసినా కూడా అక్షయ ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అందుకే అక్షయ తృతీయ లాంటి పర్వదినాలు కూడా వైశాఖ మాసంలోనే మనకు వస్తున్నాయి. వైశాఖం అంతా కూడా ఏదైనా ఒక వ్రత నియమం పాటించడం కనబడుతూ ఉంటుంది. వేదంలో దీనికి మాధవ మాసము అని పేరున్నది. మధు మాధవ, మధుమాసం అంటే చైత్రం, మాధవ మాసం అంటే వైశాఖం. అందుకే ఇది మాధవ మాసం అనే పేరే నారాయణ సంబంధి అయిన మాసము అని చెప్తున్నది. అందులో దానం చేసేటప్పుడు ఉదకుంభము అనగా నీటిని నింపినటువంటి కడవని సంకల్ప సహితంగా యోగ్యులైన వాళ్ళకి దానం ఇచ్చినట్లయితే అది ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుందన్నారు. మాసంలో ఎప్పుడు చేసినా గొప్పదే. అందున ఈ పౌర్ణమాసి నాడు ప్రత్యేకించి దానములు చెప్పారు. ఈ రోజున ఉదకుంభము దానమివ్వడం, వండిన అన్నములు కూడా నివేదన చేసి దానం ఇవ్వడం, ఇవి చేయడం వల్ల గోదాన ఫలం లభిస్తుంది అని మనకి శాస్త్రం చెప్తున్న అంశం. అదేవిధంగా స్వర్ణదానం కూడా ఈ రోజున విశేషమైన ఫలితాన్ని చెప్తున్నది. తిలలు కూడిన ఉదకుంభములు అంటే నువ్వులు ఒకవైపు, అదేవిధంగా నీటి కడవలు, ఇవి దానం ఇవ్వాలి అని చెప్పారు. అందున ఈ రోజున 12 ఉదకుంభములు దానం ఇచ్చినట్లయితే బ్రహ్మహత్యా పాతకాదులు కూడా నశిస్తాయని చెప్తున్నారు. తెల్ల నువ్వులు కలిపినటువంటి నీళ్లతో స్నానం చేయడం, తిలలతో హోమం చేయడం, తిలపాత్ర దానము, తిలతైలంతో దీపం వెలిగించడం, తిలలతో పితృతర్పణం, ఇవన్నీ కూడా ఈరోజు మహాఫలితాన్ని ఇస్తున్నాయి. తేనెతో కూడిన తిలలు దానం ఇవ్వడం కూడా చెప్పారు. ఈరోజు మనం నివేదన చేసే అంటే దేవతలకు నివేదన చేసే ప్రసాదాల్లో కూడా తెల్ల నువ్వులు మొదలైన కలిపినటువంటి కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఏదో ఒకటి నివేదన చేయడం శ్రేష్టమని చెప్తున్నారు. పైగా ఇది నారాయణ ఆరాధనకి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ రోజున విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, సత్యనారాయణ వ్రతం చేయడము, ఏదో ఒకటి విష్ణు సంబంధమైన ఆరాధనలు చాలా ప్రత్యేకించి చేస్తారు. అయితే ఇక్కడ దానముల్లో ఎన్ని చేసినప్పటికీ కూడా సాంగతా సిద్ధికి అంటే చేసిన దానములన్నీ ఫలించాలి అంటే పాదుకలు, ఛత్రము, వ్యజనము, ఉదకుంభము, శయ్యాదానము ఇవి ఇంకా ఎక్కువ శ్రేష్టంగా చెప్పారు. అంటే వేసవి తాపాన్ని పోగొట్టేటువంటి పాదరక్షలు, ఛత్రము అనగా గొడుగు, వ్యజనము అనగా విసనకర్ర, నీటి కడవ, శయ్యాదానము ఇవి చాలా శ్రేష్టమని వివరించారు. మరొకటి వైశాఖంలో ప్రత్యేకంగా చేయవలసింది శివారాధన. ఏ ఏ మాసంలో విష్ణు ప్రశస్తి ఉన్నదో ఆయా మాసంలో శివ ప్రశస్తి కూడా అంతే సమభాగంగా కనబడుతుంటుంది. అలాగే శివప్రధానమైన మాసంలో విష్ణు ఆరాధన కూడా సమప్రాధాన్యం కలిగి ఉన్నది. ఆ కారణం చేతన వైశాఖ మాసం అంతా కూడా శివారాధన చేయడం ఒకటి. పైగా శివాలయాల్లో దేనికైనా సరే మనం గళంతికా దానం చేయడం. గళంతిక అంటే ఒక పాత్రను ఏర్పాటు చేసి అఖండమైన జలధార శివలింగంపై పడేటట్టు ఏర్పాటు చేయాలి. అది చేసినట్లయితే వారికి అన్ని విధములైనటువంటి తాపములు పాపములు కూడా నశిస్తాయని శాస్త్రం చెప్తున్నది. అయితే నెలంతా చేయడం ఒక ఎత్తు, ఈ వైశాఖ పూర్ణిమ నాడు ప్రత్యేకించి ఇటువంటి సంతత ధారాభిషేకం చేస్తే ఇంకా విశేషమైన ఫలితాన్ని చెప్పారు. ఈ రోజున ప్రత్యేకించి శివారాధన వల్ల అపమృత్యువులు అకాల మృత్యువులు తొలగుతాయి, ఎటువంటి ఆధివ్యాధులైనా నశిస్తాయి. సంపూర్ణమైన ఆరోగ్యంతో కూడిన ఆయువు లభించడానికి ఈ రోజును వినియోగించుకోవాలి. ఆ సంతత ధారగా పడేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. అందుకే మృత్యుంజయ అనుగ్రహం పొందడానికి అనువైనటువంటి ఆరాధనల్లో పైగా ఎటువంటి ప్రయత్నాలు చేసినా తొలగని కష్టాలు గ్రహదోషాలు ఉన్నప్పుడు చేయవలసింది ఏంటంటే సంతత ధారగా శివునికి అభిషేకం చేయడం. అది మన ఇంట్లో శివలింగానికైనా చేసుకోవచ్చు, లేదా ఆలయాల్లోనే ఈ ఆచరణ చేయాలి. ఇంకొకటి అమ్మవారి ఆరాధన. ప్రతి పూర్ణిమ కూడా అమ్మవారి ఆరాధనలో మహాపర్వం అని చెప్పబడుతుంటుంది. అందులో వైశాఖ పూర్ణిమ నాడు ఆ జగజ్జననిని చేయగలిగినంత మేరకు ఆరాధన చేయవచ్చు.
శ్రీ విద్యాది ఉపాసన ఉన్నటువంటి వారు చక్ర ఆవరణార్చన ఇత్యాదులు చేసుకుంటారు. లేనివారు అమ్మవారి యొక్క మహాలక్ష్మి రూపాన్ని కానీ, గౌరీ రూపాన్ని కానీ, సరస్వతి రూపాన్ని కానీ, లేదా దుర్గాలక్ష్మి సరస్వతి స్వరూపములుగా ఉన్నటువంటి లలితా మహాత్రిపుర సుందరిని కానీ, లలితా సహస్రనామాదులతో లక్ష్మీ అష్టోత్తర శతనామంతో కానీ, సరస్వతి నామాలతో దుర్గానామాలతో ఆరాధన చేసినట్లయితే అమ్మవారి యొక్క ఏ రూపాన్నైనా ఈరోజు ఆరాధన చేసి సంపూర్ణమైన ఫలితాలు పొందవచ్చు.